Hello, welcome to AnuViews. ఎంతమందికి నిన్న రాత్రి Agnipariksha ep three చూసిన తర్వాత జడ్జెస్ మీద ఫుల్ కోపం వచ్చింది? నాకైతే చిరాకు వచ్చిందండి నిజంగా. వాళ్ళ జడ్జిమెంట్ చూస్తే ఒక్కొక్కరికొక్కలాగా బయాస్డ్గా ఉందనిపించింది నాకు. ఇది రియాలిటీ షోనా లేదు అంటే ఒక స్క్రిప్టెడ్ షోనా? దీని గురించి సెలక్షన్ ప్రాసెస్ ఎందుకు? దాని గురించి వందల లక్షల అప్లికేషన్స్ ఎందుకు? ఎందుకు ఇవన్నీ? శ్రేయ జనీత్ విషయంలో ఏం చేశారు? శ్రేయని ఎందుకు సెలెక్ట్ చేశారు నైన్టీన్ ఇయర్స్ అమ్మాయిని? జనీత్ని మూకుమ్మడిగా ఎందుకు ఎలిమినేట్ చేశారు? సో దీని గురించి మాట్లాడదాం. ఇంకొకటి అనూష. అనూష ఏ కేటగిరీలోంచి కామనర్ కింద వచ్చింది నాకు అర్థం కాలే. అలాంటప్పుడు ఈ అమ్మాయికి ఎందుకు డైరెక్ట్గా గ్రీన్ ఇచ్చేశారు? కనీసం ఎపిసోడ్ వన్లో వచ్చిన అమ్మాయి మాధురి దామర్ సింగ్, అమ్మాయికి కనీసం నెక్స్ట్ ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఎందుకు డైరెక్ట్గా ఎలిమినేట్ చేసేసారు? ఇలా వందల డౌట్లండి ఈ వీడియో నాకు చూస్తుంటే. సో ఈ వీడియో గురించి మాట్లాడదాం. వీటి గురించి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న అవసరం మర్చిపోకండి. వీడియో అంతా విన్న తర్వాత లేదంటే ఎపిసోడ్ చూసారు కదా, మీకేమనిపించిందో అది కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ కళ్యాణ్ సోల్జర్ కింద వచ్చారు. ఆయన తన లైఫ్లో జరిగింది చెప్పారు. ఫస్ట్ నుంచి యాక్టర్ అవుదాం అనుకున్నాను, లేదు మా నాన్నగారికి ఇష్టం లేదు, చదివించారు, గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, వెళ్ళిపోయాను. సో బిగ్ బాస్లోకి వచ్చా, బిగ్ బాస్లో కాలావేళ పడ్డ సంథింగ్ ఏదో చెప్పారు. సో నాకు ఇక్కడ వస్తే ఈ ప్లాట్ఫామ్ నాకు దేనికైనా యూజ్ అవుతుంది, యాక్టింగ్ పర్పస్ దేనికైనా యూజ్ అవుతుంది, సో అందుకని ఇక్కడికి వచ్చాను, నాకు ఏదైనా ఆపర్చునిటీ వస్తుంది అని చెప్పి వచ్చాను అని చెప్పారు. సో దానికి అందరికీ కూడా వాళ్ళు నవదీప్ గ్రీన్ వేసేసాడు, ఇంకెవరు బిందు మాధవి గ్రీన్ వేసేసింది, అభిజిత్ రెడ్ వేసాడు. ఇక్కడ నవదీప్ జడ్జి నవదీప్ ఉన్నారు కదా, ఆయన బిగ్ బాస్ ప్లాట్ఫామ్ అనేది రెండు క్లియర్గా చెప్తున్నారు. బిగ్ బాస్ ప్లాట్ఫామ్ వల్ల, బిగ్ బాస్లోకి రావడం వల్ల మీకు ఆపర్చునిటీస్ రావు, సో అలాంటి అలాంటి ఆప్షన్ పెట్టుకొని బిగ్ బాస్ హౌస్లోకి రావద్దు అని చెప్తున్నారు. అవునా? కొంతమంది కంటెస్టెంట్స్ దగ్గర. మరి ఇక్కడ ఈ కంటెస్టెంట్ దగ్గర ఆ మాట ఎందుకు చెప్పలేదు, ఎందుకు గ్రీన్ ఇచ్చారు? నాకు అర్థం కాదు. మీకు అర్థమైందా? కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అలేఖ్య బస్ కండక్టర్, వాళ్ళ మదరు, వాళ్ళ నాన్నగారు హార్డ్వేర్ షాప్ బిజినెస్ ఏదో సంథింగ్ ఉంది. ఈ అమ్మాయి కూడా చిన్న చిన్నగా పైకి వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు సెటిల్ అవుతున్నాము. సో మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు బిగ్ బాస్ హౌస్లో, మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి అంటే, నేను బయట మీ కామనర్ పీపుల్ చాలా మంది ఉంటారు కదా, అందరిలోని కన్నా నేను వచ్చే వాళ్ళలోని నేను చాలా మిగతా వాళ్ళందరికన్నా కూడా నేను చాలా క్లారిటీగా ఉంటాను, చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తాను, స్మార్ట్గా ఆలోచిస్తాను, ఇలా చెప్పింది. నాకు అలేఖ్య అనగానే ఈ మాటలు తప్ప ఇంకేం గుర్తుకు రాలేదండి. సో ఏ విధంగా ఈ అమ్మాయిని ఎందుకు హోల్డ్లో పెట్టారు, ఎందుకు ఎపిసోడ్ వన్ ఎపిసోడ్ టూలోనూ కొంతమందిని డైరెక్ట్గా ఎలిమినేట్ చేశారో ఇప్పటికీ కూడా నాకు అర్థం కాలేదు. ఈ అమ్మాయిని అసలు స్పెషల్ టాలెంట్ ఏమైనా ఉందా, లేకపోతే ఏమైనా చూపించిందా అంటే ఏదీ లేదు.
Next Syed Shakib. Syed Shakib from Shadnagar నుంచి వచ్చాడు. ఇతను చాలా చెప్పాడు, నేను డాన్సరు, సింగర్ అవ్వాలి, యాంకర్ ఇవన్నీ, కానీ బట్ డాన్సర్లో నేను పర్ఫెక్ట్గా ఉంటాను అంటే బిందు మాధవి గారు డాన్స్ చేయండి అయితే అన్నారు. ఒక్క స్టెప్ కూడా సరిగ్గా చేయడు. ఆ స్టెప్ ఏంటి, కాల్ పట్టేస్తుంది అంటున్నాడు, షూ పట్టేస్తుంది అంటున్నాడు, ఫ్లోర్ జారిపోతుంది అంటున్నాడు, ఏదో అన్నాడు. చూడగా నేను ఏమనుకున్నాను తెలుసా, ఇతనికి కంప్లీట్గా రెడ్స్ ఇచ్చేసి ఇంటికి పంపించేస్తారు అనుకున్నా. బట్ ఈయనకి రెండు గ్రీన్లు ఇచ్చి నవదీప్ గారు ఒక రెడ్ ఇచ్చారు. ఎందుకురా అని బిందుమాధవి అడిగితే, అంటే ఈయన ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఆపర్చునిటీస్ వస్తాయి, సో ఆపర్చునిటీస్ వస్తాయి, దాన్ని బట్టి నేను బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు. కాబట్టి అసలు ఆపర్చునిటీస్ ఎలా వస్తాయి, అసలు ఇతను ఎంత ఇతనికి ఇంకా ఎంత అవసరం ఉంది బిగ్ బాస్ హౌస్లోకి రావాలన్నా ఆపర్చునిటీస్ అంత ఈజీగా రావని తెలియడం కోసం ఇతన్ని హోల్లో పెట్టాను అన్నారు. మరి ఇదే కళ్యాణ్ విషయంలో ఎందుకు గ్రీన్ ఇచ్చారు ఫస్ట్ సోల్జర్కి? ఆయనకు కూడా రెడ్ ఇచ్చి హోల్లో పెట్టొచ్చు కదా, ఆయన గ్రీన్ ఇచ్చారు. అభిజిత్ రెడ్ ఇచ్చాడు, ఓకే. అంటే ఒకళ్ళు రెడ్ ఇస్తే మిగతా వాళ్ళు గ్రీన్ ఇవ్వాలని ఇలా మాట్లాడుకొని వేశారా? అలాంటప్పుడు ఇది రియాలిటీ షో ఎందుకు అవుతుంది? Next Dhalia. Dhalia from Kakinada. ఇతను ఒక ఫిట్నెస్ జాయిన్ ఫిట్నెస్ ట్రైనర్. ఈ అమ్మాయి కూడా తన లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ చెప్పింది. సో బాగుంది. ఏంటి అంటే ఆ అమ్మాయి కొంతమంది ఎక్కడ ఫేస్ చేశారు, వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఫైవ్ కిలోమీటర్స్ పరిగెట్టిందంట. జస్ట్ ఇంకో వన్ కిలోమీటర్ పరిగెడితే వాళ్ళు కనబడకుండా ఉండునంటే మేబీ అక్కడ సిచ్యువేషన్ ఏదో ఫేస్ చేసింది. అప్పటి నుంచి కూడా తన్ని తను అమ్మాయిలు అంటే మెంటల్ స్ట్రెంతే కాదు ఫిజికల్ స్ట్రెంత్ కూడా ఉండాలి. సో ఇది నేను నన్ను చూసి కొంతమందికైనా తెలుసుకుంటారు అని చెప్పి నేను బిగ్ బాస్ హౌస్లోకి రావాలనుకున్నాను అని చెప్పారు. సో ఈ అమ్మాయి ఇంకా అంటే ఇది ఒకటే సరిపోదు కదా బిగ్ బాస్ హౌస్లో రావడానికి, తను అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా చూస్తారు కాబట్టి హోల్లో పెట్టడంలో నాకైతే పెద్దగా అభ్యంతరం లేదు, బాగానే ఉంది అనిపించింది. తర్వాత వెంకటేష్ సిద్దిపేట మోడల్, ఇతన్ని వచ్చారు. ఏంటి నీ టాలెంట్ అంటే సిద్దిపేట మోడల్ ఇదే, ఇంకా ఇంకా ఇంతకు మించి ఏం చెప్పట్లేదు. సో ఈయన్ని రెడ్లో పెట్టేస్తున్నారు పెట్టేశారు అట, ఓకే. తర్వాత వచ్చారు అనూష, కంటెంట్ క్రియేటర్. ఈమెకి ఇన్స్టాలో చూడండి ఎన్ని రీల్స్, ఎంత పాపులర్. జియో హాట్స్టార్లోని ప్రోమో రిలీజ్ చేసినప్పుడు అనూష అని కనబడగానే అనుషక్క అనుషక్క ఇప్పటి వరకు మేము అసలు చూడదలుచుకోలేదు, నువ్వున్నావనే చూడాలనుకున్నాము, నువ్వు వచ్చావు కాబట్టి చూడాలనుకుంటున్నావు అంటే ఎన్నో మెసేజెస్ జియో హాట్స్టార్లో. సో ఓకే, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చుంటే, మనకు నచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చుంటే చూడాలనుకుంటాం. బట్ ఇది కామనర్ సెలక్షన్ కదా. మరి అనూష నామే ఏ కామనర్ కేటగిరీలో వచ్చింది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు సీజన్ సిక్స్లోని ఆదిరెడ్డి కామనర్ కింద వచ్చినప్పుడు తర్వాత ఎన్నో కాంట్రవర్సీలు వచ్చాయి. ఆయన ఏ కామనర్ కింద ఏ ఎలా వచ్చారు, ఆయన ఇన్ఫ్లుయెన్సర్ కదా అని అప్పట్లోనే సీజన్ సిక్స్లోనే ఆ పాయింట్ రేజ్ అయింది.
ఇప్పుడు క్లారిటీ కోసం ఈ కామనర్ని ఎలా పడితే అలా తీసేసుకొని వాళ్ళు కామనర్ అని ట్యాగ్ వేసేస్తున్నారు అని చెప్పి చాలా కాంట్రవర్సీస్ వచ్చే చాలా పాయింట్స్ రేజ్ చేశారు. కాబట్టి ప్యూర్ కామనర్స్ని తీసుకుంటాము, అందులోంచి ఫిల్టర్ చేస్తామని చెప్పినప్పుడు ఇన్ఫ్లుయెన్సెస్ మళ్ళీ అందులో ఎందుకు యాడ్ చేశారు? నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటే వాళ్ళు కామనర్ ఎలా అవుతారు? ఇంకొకటి, ఈమె ఈమె లైఫ్లో జరిగిన ప్రాబ్లమ్స్ అన్ని చెప్తూ ఏడ్చుకుంటూ వచ్చారు. సో మీరు చాలా ఏంటి, ఇంకొకటి ఏంటి, కొంతమంది క్యాండిడేట్స్ని చూస్తుంటే శ్రీముఖి శ్రీముఖిని నేను ఈరోజు అయితే చాలా వింతగా చూసాను ఎపిసోడ్ త్రీలోని. కొంతమంది క్యాండిడేట్స్ని చూసి మురిసిపోతుంది, ఎందుకో తెలియట్లేదు. వాళ్ళు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్ సరిగ్గా చెప్పలేదు అనుకున్నప్పుడు కూడా తినే చెప్పేస్తుంది, ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలనుకుంటున్నారు, ఇది వాళ్ళ ఉద్దేశం అని చెప్పి. ఎందుకు మీకేమైనా అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి. సో అనుషాని అలా ఆల్ గ్రీన్స్ ఎలా ఇచ్చేసారు, ఏ కేటగిరీలో ఇచ్చేసారు? సో ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరిగా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూనే ఉన్నారు. నెక్స్ట్ కానీ why Anusha only, తనకి ఎందుకు అంత హైప్ ఇచ్చారు? అందుకనే జడ్జ్మెంట్ అనేది చాలా దారుణంగా ఉంది. అసలు ఏ కేటగిరీలో వాళ్ళని తీసుకుంటున్నారు? ఇది రియాలిటీ షోలా అనిపిస్తుందా, ఒక స్కిట్టెడ్ షోలా అనిపిస్తుందా? అసలు రియాలిటీ షో అని చెప్పి మనల్ని ఎందుకు మోసం చేసి అర్ధరాత్రి పన్నెండు గంటలకు షో వేసి. తర్వాత సాయికృష్ణ అనకాపల్లి నుంచి వచ్చారు. ఈ అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది. సో తను తను వాళ్ళ పేరెంట్స్తో ఏవో మిస్కమ్యూనికేషన్స్ ఉన్నాయి, తను ఫిట్నెస్ ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు, తర్వాత తను ఏ స్కిట్ అయినా చేయగలడు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అంత కనిపించలేదు నాకైతే, ఏదో కామన్ కంపోజిట్లా ఉన్నాడు. సో అప్లై చేశాడు, వచ్చాడు. ఎంతమంది ప్రపోజ్ చేశారు అనేది ఎవరిని అడగలేదు కదా. సో ఇతన్ని గట్టిగా అడిగేసరికి నైంటీ ఎయిట్ మెంబర్స్ ప్రపోజ్ చేశారంట. అసలు నాకు అర్థం కాలేదండి, నైంటీ ఎయిట్ మెంబర్స్ ఎలా ప్రపోజ్ చేశారు? అంత టైం వాళ్ళకి ఎక్కడ ఉంది, అది కౌంట్ చేసుకునే టైం ఈ అబ్బాయికి ఎక్కడ ఉంది? అంటే అది ఇది ఒక పాయింట్ అయ్యి ఉండొచ్చు మేబీ, ఎంతమంది ఫ్లర్ట్ చేశారు, ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేశారంటే తీసుకుంటారు నన్ను కూడా అని అనుకున్నాడో లేకపోతే ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ సో ఏదో ప్రూవ్ చేసుకోవాలనుకుని వచ్చాను బిగ్ బాస్కి. సో మా నాన్న కోసం వచ్చాను నేను, మా నాన్న నన్ను చాలా తక్కువ అని ఏదో చెప్పారు సంథింగ్. ఆయనకి రెండు రెడ్లు ఇచ్చారు, ఒక గ్రీన్ ఇచ్చారు. ఏం మరి ఎందుకు కొంతమందిని ఎందుకు ఉంచారు అనేది అయితే ఇప్పటికీ అర్థం కాలేదు. ఈ అబ్బాయి కూడా ఏం టాలెంట్ చూపించారు అంటే ఏమో. తర్వాత నిఖిత కడప డాక్టర్. సో ఈమె వాళ్ళు అంటే ఆ మాట్లాడుతుంటే ఏంటంటే అంతా కూడా టేక్ it easy వెర్షన్లా కనిపిస్తుంది, అంత రెక్లెస్నెస్ టేక్ it easy వెర్షన్లా కనిపిస్తుంది. సో ఇంట్లో పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్ల డాక్టర్ చదివిందంట. నాకు ఇప్పటికీ అర్థం కాలేదు ఫోర్స్ చేస్తే డాక్టర్ ఎలా చదివేస్తుంది అనేది. డాక్టర్ ఎంబీబీఎస్ చదవడానికి ఎంత కష్టపడాలి, ఏం చేయాలి, అసలు ఫోర్స్ చేస్తే అంత ఇంట్రెస్ట్ లేకుండా ఎలా చదివేస్తుంది? ఫోర్స్ చేస్తే అన్నీ చాలా చెప్పింది ఆమె. డాక్టర్లోని బీడిఎస్ చేశానంది, తర్వాత ఇంకోటి ఏదో చేశానంది, ఇంకోటి ఏదో చేశాను, నాకు పేర్లు గుర్తులేవు. అన్ని ఇంట్రెస్ట్ లేకుండా ఎలా చేసేసింది? సో సీరియస్నెస్ లేదు మీకు అని వాళ్ళు జడ్జెస్ కూడా చెప్పారు. మరీ అంత ఇంప్రెస్ అవ్వలేదు. బట్ డాక్టరు చూడడానికి బాగున్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నారు, బాగా మాట్లాడుతున్నారు అని చెప్పి టూ గ్రీన్స్ ఒక రెడ్ ఇచ్చేసారు. ఈమెను ఇప్పుడు వాళ్ళ కేటగిరీలో వాళ్ళు కొంతమంది క్యాండిడేట్స్తో మాట్లాడుతున్న పాయింట్స్ ప్రకారం చూసుకుంటే ఈమె కూడా ఆల్రెడీ ఇచ్చేయచ్చు. బట్ why, ఎందుకు ఇవ్వలే? నెక్స్ట్ ఒక బకరా దొరికాడు వీళ్ళకి, జనీత్. జనీత్ అని బకరాని ఎందుకంటే మేబీ నేను అనుకోవడం, సో ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ గురించి నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళ మదర్ వాళ్ళ మదర్కి అయితే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎంత తక్కువ చెప్పినా సరే, ఎంత ఎక్కువ చెప్పినా సరే తక్కువ అవుతుందేమో. నిజంగా గ్రేట్. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత పిల్లల కోసం ఆమె బర్న్ అయి బాడీ కాలిపోయింది, సెవెంటీ పర్సెంట్ కాలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ అందులోంచి బయటకు వచ్చి పిల్లల నుంచి కష్టపడిన విధానం, ఇప్పటి వరకు కూడా కష్టపడుతున్న విధానం, అలా వాళ్ళ లైఫ్లో పైకి వచ్చిన విధానం. ఆ తర్వాత ఆ అబ్బాయి నువ్వేం చేస్తావు అని అడిగితే ఆ అబ్బాయికి వచ్చిన థాట్ ప్రాసెస్ అంటే స్టార్టప్ దేంతో పెట్టాలి అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ చెప్పడం, అందులో క్లారిటీగా మాట్లాడడం, ఇవన్నీ. అభిజిత్ కూడా నువ్వు చాలా క్లారిటీగా ఉన్నావు నైన్టీన్ ఇయర్స్కి, అసలు స్టార్టప్ పెట్టాలన్న థాట్ కూడా నీకు చాలా బాగుంది అని చెప్పేసి చెప్పడం, అందరూ ఆ అబ్బాయి క్లాప్స్ కొట్టడం అన్నీ చేసి మూకుమ్మడి దాడిలాగా మన అందరి కలిపి ఒక మాట మీద ఉండాలి అని చెప్పి ఎవరికీ చేయలేకుండా జస్ట్ సింపుల్గా నువ్వు నైన్టీన్ ఇయర్స్కి నీకు మెచ్యూరిటీ లేదు అని చెప్పి పంపించేశారు. అబ్బాయి డాన్స్ చేశాడంట, స్కిట్ చేశాడంట, పాట పాడాడంటే ఇవన్నీ కూడా వీడియో ఎడిటింగ్లో లేపేశారు. మరి ఇదే నైన్టీన్ ఇయర్స్ శ్రేయాని ఎందుకని సెలెక్ట్ చేశారు అంటే ఒకటి వాయిస్ గట్టిగా ఉందైనా, లేదు అంటే అమ్మాయినా, ఈ అబ్బాయి పర్సనల్ చిన్నగా ఉందనా? అసలు నిజంగా జనీత్ని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తీసేసుకుంటారు అనుకున్నా, కానీ హోల్డ్లో అయినా పెట్టాల్సింది కదా. పైన షై షకీబ్ కన్నా జనీత్ మీకు వేస్ట్ అనిపించిందా? అలీక్యా కన్నా వేస్ట్ అనిపించాడా? తర్వాత ఇంకెవరు, సాయి కృష్ణ కన్నా వేస్ట్ అనిపించాడా? నిఖిత డాక్టర్ కన్నా వేస్ట్ అనిపించాడా? ఎక్కడ ఒక పక్క మెచ్యూరిటీ లెవెల్ చాలా బాగుందని చెప్తూనే నీ ఏజ్ సరిపోదని చెప్పేసి ఏ ఏ ఏ యాంగిల్లోంచి అబ్బాయిని బయటికి గెంటేశారు? ఇలాంటివి చూస్తేనే ఎందుకు మనకి దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, చూడాలని ఇంట్రెస్ట్ కానీ చెప్పాలని ఇంట్రెస్ట్ ఎందుకు తగ్గిపోతుంది? ఇలాంటివి అన్బయాస్డ్గా అనిపిస్తాయి కాబట్టి. జడ్జిమెంట్ ఆ టైంకి ఆ సిచ్యువేషన్కి మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి క్యాండిడేట్కి ఒక్కొక్క రూల్ పెడితే ఎందుకు చూడాలనిపిస్తుంది?
నెక్స్ట్ శ్వేత హైదరాబాద్, ఈమె యూకే నుంచి వచ్చారు, బిగ్ బాస్ కోసం పార్టిసిపేట్ చేయడం కోసం వచ్చానని చెప్పారు. వాళ్ళ మదరు క్యాన్సర్ పేషెంట్. సో ఆమె ఆ శ్వేత హైదరాబాద్ శ్వేత బిగ్ బాస్లోకి వచ్చినప్పటికీ వచ్చినప్పుడు కే వాళ్ళ మదర్ చాలా సీరియస్గా ఉన్నారు. నిజంగా చెప్తున్నానండి, వాళ్ళ mother positive, so rest in peace ఆమెకి. అయితే ఒకటే మాట అంట, శ్వేత అభిజిత్ అడిగాడు, మీ మదర్ అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అంటే ఆమె ఇచ్చిన క్లారిటీ కూడా అసలు నాకైతే కన్విన్స్ అవ్వలేదు. నేనైతే నేను వాళ్ళ ప్లేస్లో ఒకవేళ ఉండుంటే శ్వేతని ఖచ్చితంగా బయటకు పంపించేసేదాన్ని. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత అందం ఉన్నా, ఎంత ఫారెన్ నుంచి వచ్చినా సరే బిగ్ బాస్ కన్నా ఎమోషన్స్ చాలా ఇంపార్టెంట్. మదర్ చావు బతుకుల మధ్యలో ఉన్నారు. ఇలాంటప్పుడు నీకు ఇష్యూ అవసరమా? నీకు కావాలి అని అనుకుంటే ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర, ఈ ప్లాట్ఫామ్ కాకపోతే ఇంకొక ప్లాట్ఫామ్, ఏ విధంగా సరే ట్రై చేసుకోవచ్చు. కానీ బట్ నీ అవసరం అక్కడ చాలా ఎక్కువ ఉందని చెప్పి పంపించి పంపించేసేదాన్ని. అలాంటిది కనీసం హోల్లో కూడా పెట్టలేదు ఈ అమ్మాయిని. చేసింది కాన్ఫిడెంట్ ఉంది, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంది, చాలా బాగుంది. గ్రీన్స్ డైరెక్ట్గా గ్రీన్స్ సెలెక్ట్ చేశారు. కనీసం కనీసం హోల్లో కూడా పెట్టలేదు. నేను అక్కడ ఉండి ఉండుంటే డైరెక్ట్గా ఇంటిగా పంపించేసేదాన్ని. ముందు దగ్గరుండి మదర్ని చూసుకో, ఎమోషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అని చెప్పి. సో ఇక్కడ కూడా నేను చెప్తున్నా, Janeeth why Janeeth so situation అంటే నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్కి నీకు మెచ్యూరిటీ లేదు, ఈ హౌస్లో నువ్వు హోల్డ్ అవ్వలేవు అని చెప్పి పంపించేశారు కదా. మరి ఇక్కడ శ్వేత హైదరాబాద్ శ్వేతను కూడా సో నీకు ఇప్పుడున్న సిచ్యువేషన్కి నీకు బిగ్ బాస్ హౌస్ సెట్ అవ్వదు, నువ్వు ఉండడం కూడా సరికాదు అని ఎందుకు పంపించలేదు? ఇదండి నాకు అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేసి చెప్పండి. మొత్తానికి అయితే ఆరుగురిని సెలెక్ట్ చేశారు కదా, ఒక్కొక్క ఎపిసోడ్ నుంచి ఇద్దరిద్దరిని. ఫస్ట్ ఎపిసోడ్లో ప్రసన్న కుమారు, దివ్య, సెకండ్ ఎపిసోడ్లోని ఇద్దరు, థర్డ్ ఎపిసోడ్లోని ఇద్దరు, మొత్తం అంతగా ఆరుగురిని సెలెక్ట్ చేశారు. ఇంకొక సిక్స్టీన్ మెంబర్స్ హోల్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు. సిక్స్టీన్ మెంబర్స్లో నైన్ మెంబర్స్ని అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తే టోటల్ ఫిఫ్టీన్ మెంబర్స్ అవుతారు. ఆ ఫిఫ్టీన్ మెంబర్స్కి ఓటింగ్ చేసి అందులోంచి ఫైవ్ మెంబర్స్ని పంపిస్తారు. సో ఇది ఆ సిక్స్టీన్ మెంబర్స్లో కూడా ఇప్పటికీ నాకు తెలిసి నలుగురు ఐదుగురు అయితే కన్ఫర్మ్ తీసుకునే వాళ్ళు. చూద్దాం మరి మీకు అందులో ఎవరెవరు సెలెక్ట్ అవుతారనిపిస్తున్నారు అది కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Take care, bye.